హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. టైం వచ్చేసి ఫైవ్ లెవెన్ అవుతుంది. ఇంకా నేను టిఫిన్ చేసే టైం కూడా అవుతుంది కదా. బయటికి వచ్చి డోర్ ఓపెన్ చేసి చూస్తున్నానండి. నేను పొద్దున ఫోర్ ఓ క్లాక్కే లేస్తాను. ఆ టైంలో డోర్ ఓపెన్ చేయను. ఎందుకు అంటే అంతా చీకటి చీకటిగా ఉంటుంది కదా, నాకు కొంచెం భయం అనిపిస్తుంది. అందుకే ఫైవ్ తర్వాత నేను డోర్ ఓపెన్ చేస్తానండి. మొన్నటి నుంచి నిన్నటి వరకు చాలా వర్షాలు పడ్డాయండి. నిన్న నైట్ కూడా మస్తు వర్షం వచ్చింది. ఇప్పుడే వాతావరణం అయితే కొంచెం సెట్ అయింది. పిల్లలైతే ఈ మూడు రోజులు స్కూల్కి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడ్డారు. ఫుల్ వర్షము, ఇంకా మధ్యలో మధ్యలో ముసురులాగా వచ్చేస్తుంది. చూడండి, శ్రావణ మాసం నడుస్తుంది బీహార్లో. బీహార్లో శ్రావణ మాసంకైతే పువ్వులు ఏమి ఉంచరండి అసలు. బయట ఉన్న చిన్న చిన్న మొగ్గలు కానించి మొత్తం తెంపుకొని వెళ్ళిపోతారు. ఇంకా బయటికి వచ్చి చూస్తే ఇంకా నేను పెట్టిన గోంగూర గింజలు అయితే ఇంకా రాలేదు. ఇటు పక్క వైపు ఏమో చిన్నగా మెంతులు అయితే చిన్న చిన్న మొలకలు వచ్చాయి. గోంగూర అయితే అస్సలు రాలేదు. ఇక్కడ ఏ మొలకలు వేసినా కూడా అంత తొందరగా రావు. చూడండి, టైం వచ్చేసి ఫైవ్ అవుతున్నా కూడా వాతావరణం చూడండి ఎంతో టైం అవుతున్నట్టు ఉంది కదా. ఒక్కరు కూడా ఉండరండి బయట. ఇక్కడ బీహార్లో అందరూ డోర్లు వేసుకొని ఎవరింట్లో వాళ్ళే ఉంటారు. ఇందాక మీరు చూసారు కదా, అందరి డోర్లు మాత్రం క్లోజ్ చేసి ఉన్నాయి, మా డోర్ ఓపెన్ చేసి ఉంది. అంతే, నేను డే టైంలో కూడా ఎక్కువగా అయితే డోర్ క్లోజ్ చేసి ఏమి ఉంచను. మా క్వార్టర్ నెంబర్ వచ్చేసి one zero seven type two. ఇంకా లోపలికి వెళ్ళి టిఫిన్ చేస్తానండి. ఈరోజు అయితే మా విషు చపాతీ చేయమని చెప్పింది. అయితే మొన్న నేను చపాతీ చేసి పర్వల్ ఫ్రై చేశాను కదా, పర్వల్ అయితే చిన్నగా కట్ చేశాను. మా సార్ అన్నారు కదా అలాగొద్దు, ఒకే దాంట్లో నాలుగు ముక్కలు చేస్తే సరిపోతుంది. బీహార్ వాళ్ళు పర్వల్ని అట్లనే ఫ్రై చేస్తారు. మా పక్కన సార్ నువ్వు కూడా అట్లనే చేయి అంటే ఇంకా నేనైతే ఇలా కట్ చేశాను. కిచెన్లోకి వెళ్ళి ఫస్ట్ చపాతీ చేస్తాను. బీహార్ వాళ్ళు చపాతీలు ఎలా చేస్తారో చెప్తానండి. ఫస్ట్ పెంకని బాగా వేడవ్వనివ్వాలి. పెంక వేడైన తర్వాత చపాతీ వేసుకొని ఒక సైడు థర్టీ సెకండ్స్ మాత్రమే వేడవ్వనివ్వాలి, పూర్తిగా అయితే కాలొద్దు. మీరు చూస్తున్నారు కదా, పైన పిండి ఆరిపోతే సరిపోతుంది. ఇప్పుడు రెండో వైపు తిప్పుకొని కింద భాగం మంచిగా కాల్చేలా చపాతీని అయితే కాల్చుకోవాలండి. ఇలా తిప్పుతూ అయితే కాల్చుకోవాలి. ఇలా తిప్పేసుకున్నాను కదా, ఆ తర్వాత పైనుంచి ఒక చపాతీ పెట్టుకొని ప్రెస్ చేస్తుంటే మంచిగా ఫుల్కా లాగా రెడీ అయిపోతుందండి. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. మనం ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. ఇలాగా ఈజీగా చపాతీలు అయితే చేయొచ్చండి. బీహార్ స్టైల్ ఫుల్కాలు ఇవి. ఇంకో వైపు అయితే నేను పర్వల్ ఫ్రై చేసేసాను. నేను హాఫ్ కేజీ కట్ చేశానండి. చూడండి ఎంత కొంచెం అయిపోయిందో. దీంట్లో ఆనియన్ కూడా అస్సలు వేయలేదు. ఇక్కడ బీహార్ వాళ్ళు చాలా వాటిలో ఆనియన్ వేయరు. మా సార్ అన్నారు కదా నాకు బీహార్ వాళ్ళ స్టైలే కావాలంటే ఇలా పర్వల్ ఫ్రై అయితే నేను సింపుల్గా చేసేసాను.
ఇప్పుడు మళ్ళీ ఇంకో చపాతీ అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఒకవైపు హాఫ్ మినిట్ పాటు కాల్చుకొని మళ్ళీ టర్న్ చేసుకొని చపాతీని మంచిగా కాల్చుకొని పైనుంచి వేరే చపాతీ పెట్టుకొని ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలాగా చాలా ఈజీగా చపాతీలు అన్నీ చేయొచ్చు. నేనైతే చేస్తున్న చపాతీలు అన్నీ చూపిస్తాను. ఒకవైపు కాల్చుకొని మళ్ళీ దాన్ని టర్న్ చేసుకొని ఇలా పైనుంచి చపాతీ పెట్టుకొని ప్రెస్ చేసుకుంటే ఫుల్కాలు అయితే ఈజీగా రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా నేను ఎంత ఈజీగా రెడీ చేస్తున్నానో. నేను చెప్పేది మీకు అర్థమవుతుందో లేదో. ఫస్ట్ మనం చపాతీ చేసిన తర్వాత పెనం మీద వేస్తాం కదా, ఒకవైపు హాఫ్ మినిట్ పాటు కాల్చుకోవాలి. జస్ట్ పిండి కొంచెం ఆవిరైపోవాలి అంతే. ఆ తర్వాత రెండో వైపు తిప్పుకొని ఇలా చక్కగా బబుల్స్ వచ్చేలా కాల్చుకున్న తర్వాత మళ్ళీ మనం ఫస్ట్ కాల్చుకున్నాం కదా ఆ వైపు తిప్పి పైనుంచి చపాతీ పెట్టి ప్రెస్ చేస్తే ఇలా ఫుల్కాలు అయితే ఈజీగా రెడీ అయిపోతుంది. నేను చెప్పేది మీకు అర్థం కాకపోయినా కూడా నేను చేసే విధానం చూస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే క్లారిటీ ఉంటుందని నేను అనుకుంటున్నాను. చపాతీలు అయితే చేసేసానండి. నేను కరెంటు హీటర్ పైన చేస్తాను. స్ప్రింగ్ వేడయ్యే కొద్దీ చపాతీ నిదానంగా కాలుతుంది. ఇంకా టైం వచ్చేసేమో సిక్స్ ఫిఫ్టీన్ అవుతుంది. బయట వాతావరణం చూపిస్తాను. ఇందాకైతే వర్షం లేదు కదా, ఇప్పుడు వర్షం స్టార్ట్ అయింది. మూడు రోజుల నుంచి వర్షం బాగా ఉందని ఈరోజు మార్నింగ్ వర్షం లేదు అని మీతో చెప్పాను. నేను చపాతీ చేసి వచ్చేలోపు అయితే వర్షం స్టార్ట్ అయిపోయింది. చూడండి మా బండి అయితే ఇలా మామిడి చెట్టు కిందనే ఉంటుంది. ఇగో ఈ పక్కన వాళ్ళు చూడండి బైక్లకు మంచిగా కవర్ కప్పుకున్నారు. ఈ మా పక్కన అంకులేమో కార్కి ఒక షెడ్డే వేశారు. మా సార్కి కూడా నేను ఒక బస్తా కవర్ కుట్టించానండి. కానీ దాన్ని ఎండకు పాడు చేశాడే కానీ ఎప్పుడు వర్షం వచ్చినా కూడా బైక్ క్లీన్ అవుతుంది అని చెప్పి ఇలా వర్షంలో అయితే తడిపేస్తాడు మా సారు. ఈరోజు వెదర్ చల్లగా ఉండడం వల్ల మార్నింగ్ లేవగానే స్నానం చేయలేదండి. నేను కొన్నిసార్లు మార్నింగ్ లేవగానే స్నానం చేసి టిఫిన్ చేస్తాను, అది కూడా మా సార్ గొడవ వల్ల. ఇంకా కొన్నిసార్లు ఏంటంటే టైం లేనప్పుడు హడావిడిగా కిచెన్లోకి వెళ్ళిపోతాను. ఈరోజు వెదర్ చల్లగా ఉందని చెప్పి కొంచెం అయితే లేట్ అయింది స్నానం చేయడానికి. స్నానం చేసి వచ్చిన తర్వాత నా సింపుల్ మేకప్ అయితే మీతో షేర్ చేసుకుందామని అనుకున్నాను. నేను మొన్నటిదాకా ఫేస్కి ఫెయిర్ అండ్ లవ్లీ యూస్ చేశాను. ఫెయిర్ అండ్ లవ్లీ యూస్ చేసినా అసలు ఫేస్లో నాకు ఎలాంటి రిజల్ట్ తెలియలేదు. అయినా కూడా అందరూ వాడుతున్నారు అని నేను కూడా వాడాను. నాకు ఎందుకో ఈ మధ్యలో ఫెయిర్ అండ్ లవ్లీ యూస్ చేయాలంటే చాలా బోర్గా అనిపిస్తుంది. అందుకని నేను క్రీమ్ అయితే చేంజ్ చేశాను.
మాకు బీహార్లో ఇలా చిన్న అద్దమే ఉంది. నేను ఇక్కడికి వచ్చి బొట్టు పెట్టుకుంటాను. ఫస్ట్ అయితే కొంచెం క్రీమ్ అప్లై చేసుకున్నాను. ఆ తర్వాత ఫోర్ హెడ్కి అప్లై చేసుకున్నాను. నాది చాలా సింపుల్ మేకప్ అండి. ఇప్పుడు చేసుకుంటే మళ్ళీ నైట్ సెవెన్ థర్టీకి మళ్ళీ ఒక్కసారి ఫేస్ వాష్ చేసుకొని బొట్టు పెట్టుకుంటా. నేను పౌడర్ ఏం యూజ్ చేయను, కాకపోతే ఈ పౌడర్ వేసుకునే చిన్న మెత్త ఉంటుంది కదా, దీంతోనే ఫేస్కి టచ్ అప్ లాగా చేసుకుంటాను. ఇలా చేసుకోవడం వల్ల యూజ్ ఏంటో కూడా నాకు తెలియదు, కానీ అట్లా చేసుకుంటేనే నాకు మంచిగా ఉంటుంది. నేను ఎప్పుడైనా బొట్లు ఒక చిన్న రౌండ్గా రింగ్ బాక్స్ ఉంటే దాంట్లో వేసుకునేదాన్ని. మొన్నటి నుంచి ఆ రింగ్ బాక్స్ అయితే అస్సలు దొరకట్లేదు. ఇలా ఈ బాక్స్లోనే స్టిక్కర్లు ఉంచేసాను. ఒక స్టిక్కర్ అయితే పెట్టేసుకుంటున్నానండి నేను. ఇంకా స్టిక్కర్ పెట్టుకున్నాను కదా, చూడండి. ఈ స్టిక్కర్స్ అన్ని నేను ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకుంటాను. ఇక లాస్ట్గా వచ్చేసి కుంకుమ. మీ అందరికీ తెలుసు కదా, కుంకుమ పెట్టుకుంటే అమ్మాయిలు ఎంత బాగుంటారో. నేను కూడా రోజు కుంకుమ పెట్టుకుంటానండి. కొన్నిసార్లు హడావిడిగా ఉన్నప్పుడు మాత్రమే పెట్టుకోను. ఒక కొంచెం చేతికి అంటించుకొని బొట్టు పెట్టుకున్నాను. చూడండి ఎంత మంచిగా ఉందో. ఇక నా మేకప్ అయితే కంప్లీట్ అయిపోయింది. మార్నింగ్ లేవగానే జుట్టు వేసుకున్నాను. మళ్ళీ జుట్టు అయితే వేసుకోనండి. కొంచెం చిన్న చిన్న వెంట్రుకలు ఉంటాయిగా కట్ అయినవి, అవి ఇలా అయితే హెయిర్లోకి పెట్టేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు జుట్టు ఎవరు వేసుకుంటారు చెప్పండి. చూసారు కదా, ఇదే అండి నా సింపుల్ మేకప్. ఎప్పుడు ఇలానే వేసుకుంటాను. ఇంకా ఇదంతా కూడా మా పిల్లలు లేవకముందే నేను ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి ఉంటాను. వాళ్ళు లేసాక వాళ్ళకి పాలు పోయడం, టిఫిన్ పెట్టడం, స్నానం చేయించి హడావిడిగా స్కూల్కి పంపడం, ఇదే సరిపోతుంది నాకు. ఈ మధ్య నాకు మా సార్కి చిన్న చిన్న గొడవలు అవుతున్నాయి. అందుకని నేనేం చేస్తలేను ఏం చేస్తలేను అనడం వల్ల ఐరన్ చేయడం అయితే మానేశానండి. ఇంకా వెళ్ళే ముందు ఒక షర్ట్ చేసి ఇచ్చేదాన్ని రోజు, కానీ ఈరోజు అది కూడా చేయట్లేదు. మా సార్ ఫీలింగ్ ఎలా ఉందో అడిగి తెలుసుకుందాము.
రోజు ఓల్ చేసిన బట్టలు ఐరన్ ఓల్ చేస్తారు?
ఎన్నిసార్లు చేసినాను నేను?
ఎన్నిసార్లు అయింది?
ఒకసారి ఆ- ఆ- కాదు, ఇన్ని ఇన్ని బ్లాగ్స్ చేస్తావు కదా, ఇన్ని బ్లాగ్స్లల్లా ఐరన్ బ్లాగ్స్ ఎన్ని ఉన్నాయి ఒకసారి చూసుకో.
ఆ, ఆ, ఆ. ఐరన్ బ్లాగ్సా?
ఆ, ఇన్ని ఇన్నేళ్ళ నుంచి నువ్వు వీడియోలు తీస్తున్నావు కదా, ఒకటి అంటే వన్ ఇయర్ అయిందో ఆరు నెలలు అయిందో ఎంత అయిందో, ఒకవేళ నువ్వు ఐరన్ చేస్తుంటే ఐరన్ ఒక్కటే ఉండాలి కదా.
ఎందుకు ఇన్నేండ్లా? ఆ, ఆ, ఆ. ఆహా, ఐరన్ ఒక్కటి లేకపోతే ఇక ఐరన్ చేస్తలేనట్టేనా?
ఏమో నీకు తెలియాలి అది, నేను ఎట్లా కాదు పొద్దు కాదు, టైం ఎంత టైం ఎంత అవుతుంది చూడు.
మరి చాలా పనులు అయితే వీడియోలో అలా చూపియను, సో చేయనట్టేనా? అదే చెప్తున్నా, టైము సెవెన్ ట్వంటీకి నువ్వు స్కూల్కి పోవాలి.
సెవెన్ ట్వంటీకి పోవాలి వాస్తవం, కానీ నేను అనేది నా గురించి కాదు, నేను అనేది నేను ఇంత పొద్దుగాల నీవే దొరికిందా అంటున్నా.
ఇను ఆ, నేనే దొరికినా కాదు, సెవెన్ ట్వంటీకి నీకు స్కూలు, ఆల్రెడీ సెవెన్ సెవెంటీన్ అవుతుంది.
నేను పోతే నాకు ఇబ్బంది ఏం లేదు నాకు.
నువ్వేమో నువ్వేమో షర్ట్ ఐరన్ చేసుకుంటున్నావు. నాతోని నిన్న మొన్న గొడవ పడకపోతే నేను ఐరన్ చేసి పెట్టేదాన్ని కదా.
నేను అడిగింది ఇప్పుడు పొద్దుగాల నీయే దొరికింది అంటున్నా ఎవరు పెద్ద ఏంటిది?
ఫస్ట్ నేను అడిగింది ఏంటి చెప్పు. గొడవ పెట్టుకోపోతే, నన్ను తిట్టకపోతే, నా మీద కోపపడి ఆ గడ్డి మొత్తం పీకియపోతే నేను ఐరన్ చేసేదాన్ని కదా నిన్న.
ఓకే, ఇప్పుడు ఏం చేద్దామంటే మనం మధ్యాహ్నం వచ్చినాక క్లియర్గా మాట్లాడుకుంటే ఆ ఫ్రెండ్స్ అందరికి అర్థమవుతుంది.
ఆ, ఆ.
ఎందుకంటే ఇప్పుడు నేను పొద్దుగా కొంచెం కొంచెం మాట్లా
బాగైంది, అట్లనే కావాలి. నన్ను గొడవ పెట్టుకొని నాతో తిడితే నేను అంతే ఇక నీ పనులు చెయ్యను.
ఇక నువ్వు ఇక నువ్వు చేయకపోతే ఊళ్ళో ఎవ్వరు చేయరు నాకు. ఇక
ఊర్లో ఎవరు చేస్తే వాళ్ళని పిలిపించుకొని చేయించుకో, పిలిపించుకొని చేయించుకో అంటే ఈ ఏడు సంవత్సరాలలో ఒక్కరు వచ్చి చేయలేదు.
ఇక ఊర్లో ఇందులో నువ్వే చేయాలి. ఏ సరే అట్లా అన్నావు మంచి మాట. అట్లా అట్లా అంటే అంటే రేపే వస్తుంది. తొందర ఎందుకు పడుతున్నావు?
వస్తుందా? తీసుకురా.
అయ్యా
నువ్వు తీసుకొచ్చినా నాకు నష్టం ఏం లేదు, నాకు ఒక తలకాయ నొప్పి వేయిందిరా నీతోని అనుకుంటా.
అంతేనా?
ఆ.
మరి ఇంకేంది, బాయ్ బాయ్ బాయ్.
నేను ఉంటుంది నీకోసం ఏం కాదు, నేను పోతే మా అమ్మ మా నాయన బాధపడతారా అని మాత్రమే నేను నీతో ఉంటున్నా.
ధన్యవాదాలు, ధన్యవాదాలు.
లేకపోతే నీ బిహేవియర్కి నువ్వు నువ్వు నన్ను తిట్టే తిట్లకి అది ఎప్పుడో నిన్ను వదిలేసిపోతుంది వేరే వాళ్ళు ఉంటే నా ప్లేస్లో.
నేను నా అందరికి తెలుసు నేను ఎంత తిడుతున్నా. నన్ను నన్ను చూస్తేనే అర్థమవుతుంది అందరికి ఇంటికాడ
అరే ఐదు నిమిషాలు పది నిమిషాలు చూసేటోళ్ళకి ఏం తెలుస్తుంది చెప్పు?
అందరికి అర్థమవుతుంది.
ఇంట్లో ఉన్న వాళ్ళని అడగాలి ఎట్లుంది వాళ్ళ బిహేవియర్.
నా ఫ్రెండ్ నా ఫేస్ చూస్తే అర్థమైంది ఎంత నేను ఎంత ఏమంటారు తెలుసు.
ఏదో ఒకసారి చూపి నీ ఫేస్ ఏది.
ఫేస్ చూసుకో,
అమ్మో
నా ఫేస్ చూస్తేనే వాళ్ళకి అర్థమైంది నేను ఎంత తిడుతున్నాను.
పోనీ బాక్స్ పెడతా.
ఏం టిఫిన్ ఏం టిఫిన్ చేసినావు అంటున్నా.
అటుకులు చేసిన.
నీ కొడుకుకేమో మంచిగా నీట్గా చేసి పెట్టు అన్ని. ఆయన పొటాటో ఫ్రై అనగానే పొటాటో ఫ్రై, ఎగ్ రైస్ అనగానే ఎగ్ రైస్, తర్వాత మమ్మీ ఇప్పుడు పొటాటో చిప్స్ అంటే పొటాటో చిప్స్ అన్నీ చేసి పెట్టు. అసలు పని చేస్తాడు తీసుకొచ్చి పెడతాడుండా. ఆయనకి మాత్రం అటుకులు
ఏం గుల్గకు చపాతి చేసిన
స్ప్రౌట్స్ స్ప్రౌట్స్ చేయమని వంద సార్లు చెప్తే స్ప్రౌట్స్ చేయవు.
చేస్తా, నిమ్మలంగా చేస్తా.
ఈ ఇష్టమే ఆయనకి.
పిల్లగాడు నువ్వు.
నేను పిల్లగాడే, నేను నేను నేనే మరీ అడుగుతలేనుగా.
మా సార్కి స్కూల్ టైం అవుతుందండి. బాక్స్ పెట్టడానికి అయితే కిచెన్లోకి వచ్చాను. చూడండి నేను ఎన్ని చపాతీలు ఎంత ఈజీగా చేసేసానో. ఈ ఫుల్కాలు కూడా రేపటి వరకు ఉంటాయి. కాకపోతే ఏంటంటే మా ఇంట్లో అయితే తొందరగా అయిపోతాయి. మా సార్కి అయితే ఒక సిక్స్ చపాతీస్ పెడతాను. ఇందాక చూశారు కదా తను ఎలా మాట్లాడుతున్నారో. నిన్నటి దాకా ఇంట్లో ఉంటావు కదా, అది చేయొచ్చు కదా, ఇది చేయొచ్చు కదా, ఖాళీనే కదా అని అంటే ఇక నా కోపం వచ్చి ఈరోజు తన బట్టలు ఐరన్ చేయకుండా పక్కన పెట్టేశాను. ఇంకా ఫస్ట్ అయితే మా సార్కి ఇక్కడ బాక్స్ పెట్టాను. ఆ తర్వాత విషుకి పెడుతున్నానండి. మా పాపకు కూడా చపాతీలు అంటే చాలా ఇష్టము. ఆమె కూడా రోజు మార్నింగ్ ఈవినింగ్ చపాతీలే కావాలంటది. నైట్ అయితే చపాతీ లేనిది అస్సలు ఉండదు, అన్నం అయితే తినదు. కొన్నిసార్లు మంచి కూర ఉంటే తనకు నచ్చితే తింటుంది, లేకపోతే కంపల్సరీగా చపాతీ చేయాల్సిందే. విషుకైతే ఒక త్రీ చపాతీస్ పెట్టాను.
మా కన్నయ్యనేమో చపాతీతో పాటు ఇలా అయితే సాస్ తింటాడండి, కర్రీ తినడు. పప్పు వండితే తింటాడు, ఎగ్ కర్రీ, పొటాటో ఫ్రై ఇలా ఉంటే తింటాడు, కానీ ఈ పర్వాలు అయితే అస్సలు తినడు. అందుకని తనకి సాస్ పెడతానని చెప్పి పక్కన పెట్టాను. ఇంకా విష్ కొంచెం కర్రీ పెట్టాను. ఆ తర్వాత మా సార్కి అయితే బాక్స్ పెట్టేస్తున్నాను. చూస్తున్నారు కదా, హాఫ్ కేజీ కర్రీ వచ్చేసి మా సార్కి విషుకి ఇద్దరికే సరిపోయింది. నిన్న పాలైన రాలేదు, ఈరోజు అయితే టెన్ థర్టీకి ఎయిట్ ఓ క్లాక్ అట్లా వస్తారు. అయితే మా కన్నయ్య లేవగానే పాలు ఖచ్చితంగా కావాలి. నేను అప్పుడప్పుడు ఇలా మిల్క్ పౌడర్ ప్యాకెట్లు అయితే ఇంట్లో పెడతాను. కొన్నిసార్లు పాలు అయిపోతాయి, కొన్నిసార్లు పగిలిపోతాయి కదా, ఆ టైంలో మనం వాడుకోవచ్చు అని పాల పౌడర్లు అయితే తీసుకొచ్చి పెడతాను. కన్నయ్యకు ఫస్ట్ కొంచెం చక్కెర వేసి ఆ తర్వాత కొంచెం మిల్క్ పౌడర్ వేసి వేడి నీళ్ళు పోసి కలిపేసానండి. తనకి బిస్కెట్ లేనిది పాలు అస్సలు తాగడు. మార్నింగ్ టైంలో ఒక త్రీ బిస్కెట్స్ అయితే ఇచ్చాను. పిల్లలకు బిస్కెట్లు ఎక్కువ పెట్టొద్దు అంటారు, కానేమో వాళ్ళు తినకుండా అస్సలు ఉండలేరు. చూస్తున్నారు కదా, ఈ మంత్లో మేము బుక్ చేసిన బిస్కెట్లు ఒక సిక్స్ బుక్ చేస్తే త్రీ అయిపోయినాయి, ఇంకా త్రీ ఉన్నాయి. ఇక్కడ కన్నయ్య అయితే పాలు తాగుతున్నాడు. మా విషయమో ఇంకా నిద్ర లేవలేదు. పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించిన తర్వాత ఇలా బెండకాయలు కట్ చేయడానికైతే ఒక ప్లేట్లో బెండకాయలు తీసుకొచ్చాను. ఇవి వన్ కేజీ బెండకాయలు అండి. మా కన్నయ్యకు మా విషుకు బెండకాయ అంటే చాలా ఇష్టము. నేను ఒక్కొక్కసారి కర్రీ వండితే వన్ కేజీ బెండకాయలు వండుతాను. కాకపోతే కొంచెం కారం తక్కువగా వండితే పిల్లలు చపాతీలోకి బెండకాయ కూర చక్కగా తింటారండి. నేను మార్నింగ్ లేవగానే పిట్టలకు గింజలు వేస్తాను కదా, చూడండి ఒక ఉడత వచ్చి ఎంత మంచిగా తింటుందో. మనకు ఏది హ్యాపీనెస్ అంటే ఇలా చిన్న చిన్నవి చూడడమే మనకు హ్యాపీనెస్ అండి. చూడండి ఎంత చక్కగా తింటుందో. టైం అయితే టెన్ అవుతుంది. మళ్ళీ నేనేమో వంట చేయాలి, మళ్ళీ కన్నయ్యని లెవెన్ ఫిఫ్టీకే తీసుకురావాలి కదా. ఈరోజు బెండకాయ ఫ్రై చేస్తాను, ఆ తర్వాత బగారన్నం వండమని చెప్పారు మా సారు. మా గేట్ బయట చూడండి పింక్ కలర్ పూలు ఎంత చక్కగా పూసినాయో. ఈ చెట్ల పేరేంటో నాకు తెలీదు. ఇవి ఎక్కడ పడితే అక్కడనే ఈజీగా మొలుస్తాయండి. వీటికి గింజలు ఉంటాయో లేదో కూడా నాకు తెలీదు. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మార్నింగ్ టైం లేవగానే వీటిని చూస్తే ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా లోపలికి వెళ్ళి అయితే నేను వంట చేస్తాను, టైం అవుతుంది కదా. ఈరోజు పప్పుచారు చేయడానికి ఇలా పప్పు ఉడకబెట్టుకొని పెట్టుకున్నానండి. దాంట్లోకి కొంచెం ఆనియన్, ఒక రెండు పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు టమాటో వేసుకుంటున్నాను. నేను పప్పుచారు అయితే చాలా సింపుల్గానే చేస్తాను ఎప్పుడు కూడా. ఒకటి బిర్యానీ ఆకు వేసానండి. పప్పుచారులో బిర్యానీ ఆకు వేయడం వల్ల కొంచెం ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత కొంచెం కరివేపాకు, వన్ టీ స్పూన్ అంత కారం వేసుకున్నాను, one and half teaspoon అంత సాల్ట్ వేసుకున్నానండి. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకున్నాను, ఇంకొద్ది ధనియాల పొడి వేసుకున్నాను. అదే అండి మనం సాంబార్ పొడి ఇంట్లో చేసుకుంటాం కదా, అది వేసుకున్నాను. ఇప్పుడు అంతా ఒక స్పూన్తోని కలిపేస్తున్నాను. ఆ తర్వాత కొంచెం చింతపండు రసం వేసుకుంటున్నాను. చాలా మెథడ్స్ ఉంటాయండి పప్పుచారు చేయడానికి, కాకపోతే నేనైతే ఇలా సింపుల్గా చేసేస్తుంటాను. చారుకి సరిపడా వాటర్ వేసుకున్నాను. దీన్ని అయితే మనం హీటర్ మీద పెట్టుకున్నాము. బగారాన్నం వండడానికి అయితే ఒక టూ అండ్ హాఫ్ గ్లాస్ అయితే బియ్యం కడిగి పక్కన పెట్టుకున్నాను.
దాంట్లో ఒక ఐదు గ్లాసుల వాటర్ వేసుకొని పక్కన పెట్టుకున్నాను. బెండకాయ ఫ్రై అయితే చేసేస్తున్నానండి. హీటర్ ఆన్ చేసి బెండకాయలు వేస్తున్నాను. ఇందాక నూనె వేడైంది కదా, నేను హీటర్ ఆన్ చేసి బెండకాయలు కానీ లేకపోతే వెజిటేబుల్స్ కానీ యాడ్ చేయనండి. కొంచెం చేతు చాకు వచ్చినట్టుగా అనిపిస్తుంది, అందుకని హీటర్ ఆఫ్ చేసి బెండకాయలు యాడ్ చేశాను. ఆ తర్వాత ఒక్కసారి కలిపేస్తున్నాము. ఎలాగో హీటర్ మీద చాలా లేట్గా అవుతుంది కదా, నేను కొంచెం ఎక్కువ మొత్తంలోనే బెండకాయలు వేసేసాను. ఈ లోపు అయితే ఇక్కడ పాలు వేడైపోయాయి. నేను రోజు వన్ లీటర్ పాలు తీసుకుంటాను కదా, ఈ హీటర్ మీద అయితే పప్పుచారు పెడతానండి. నేను ఇవి ఎందుకు తీస్తున్నాను అంటే అవి ఉండడం వల్ల కొంచెం స్లోగా అవుతుంది, డైరెక్ట్ పెట్టడం వల్ల పప్పుచారు కొంచెం ఫాస్ట్గా అవుతుందని నేనైతే అలా పెట్టేస్తున్నాను. ఇప్పుడు హీటర్ ఆన్ చేసుకున్నాను రెండు. ఈ లోపు అయితే నేను బట్టలు ఉతికేసానండి. వాషింగ్ మిషన్లోనే నేను బట్టలు ఉతికేది. ఆరేయడానికైతే బయటికి వచ్చాను. మొన్నటిదాకా మాకు జామ చెట్టు ఉండే కదా, దండం జామ చెట్టుకే కట్టేదండి. చెట్టు విరిగిపోయింది కదా, కట్టడానికి ఇబ్బంది అవుతుందని జామ చెట్టు కొట్టిన కట్టే ఉంటుంది కదా, ఇలా సీకుల పక్కకు పెట్టేసి లోపల నుంచి దారంతోనే గట్టిగా కట్టి దానికైతే దండం కట్టాను. మొన్నటిదాకా జామ చెట్టు ఉండడం వల్ల మార్నింగ్ ఈవినింగ్ టైంలో బయట కూర్చుంటే చల్లగా ఉండేది. ఇప్పుడైతే ఎండ మొత్తం ఇంట్లోకి వస్తుంది. చూస్తున్నారు కదా నేను ఎన్ని బట్టలు పిండుతున్నానో. నేను రోజు ఖచ్చితంగా బట్టలు పిండుతానండి, అది కూడా వాషింగ్ మిషన్లోనే. నేను పిల్లలకి రోజుకు రెండు సార్లు స్నానం చేయిస్తానండి. నేను కూడా రెండు సార్లు స్నానం చేస్తాను. ఎందుకు అంటే పిల్లలు బయట అక్కడిక్కడ ఆడుకుంటారు కదా, నైట్ పడుకునేటప్పుడు వాళ్ళకి చాలా దురదగా చిరాకుగా ఉంటుంది కదా, అందుకని నేనైతే evening six thirty seven ఓ క్లాక్కి అట్లా స్నానం చేయిస్తాను. వింటర్ సీజన్లో మాత్రం ఈవినింగ్ టైంలో వేడి నీళ్ళతో కాళ్ళు చేతులు కడిగి డ్రెస్ చేంజ్ చేస్తాను వాళ్ళకి. చూస్తున్నారు కదా నేను పిండే అన్ని బట్టలు ఇక్కడ మా క్వార్టర్లో అయితే ఎవరు పిండరు, పక్కన వాళ్ళు కూడా. నేను నిన్నటి నుంచి నా బొట్లు ఎక్కడ పోయాయా అనుకున్నాను. మా పిల్లలు తీసుకెళ్ళి దాన్ని వాషింగ్ మిషన్లో వేశారు బొట్లన్నీ. ఇంకా వాషింగ్ మిషన్లో ఉతుకుతుంటే లోపలికి పోయినట్టుంది. ఆ చిన్న బాక్స్ ఒక్కటే మిగిలిపోయింది. చూస్తున్నారు కదా ఎన్ని బట్టలు ఉతికాను. ఇంకా లోపలికి పోయి ఇంకా బెండకాయ ఫ్రై ఎంతవరకు అయిందో చూస్తున్నాను. బెండకాయలు అయితే కొంచెం ఫ్రై అయిపోతున్నాయి. ఇటువైపు అయితే చారు అయితే చక్కగా మసిలిపోయింది కదా, ఒక పది నిమిషాలు మనం మసలు పెట్టుకుంటే సరిపోతుంది. మార్నింగ్ కూరలోకి ఆయిల్ ఎక్కువైందని ఇలా గ్లాస్లోకి తీసి పక్కన పెట్టాను. ఈ బెండకాయలు ఫ్రై అవ్వడానికి అయితే చాలా టైం పడుతుంది. కాకపోతే టేస్టీగా తినాలంటే కొంచెం కష్టపడక తప్పదు. కొంచెం అయితే కలిపేస్తున్నాను, ఇంకొంచెం ఫ్రై అయితే బాగుంటుంది కదా. ఈ లోపు ఏం చేశానంటే బెండకాయలు ఫ్రై అయిపోయినాయి, వాటిని అయితే బయటికి తీసేసుకుంటున్నాను. ఇలా అవుతే పిల్లలు చిప్స్ లాగా కూడా తింటారండి. నేను ఇంట్లో ఏం చేసినా కూడా నా పిల్లల కోసమే చేస్తాను కాబట్టి ప్రతి దాంట్లో పిల్లలు పిల్లలు అని చెప్తూనే ఉంటాను. మీరైతే చిరాకు పడకండి. బెండకాయలు ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ హీటర్ ఆఫ్ చేసి బెండకాయలు మళ్ళీ వేస్తున్నాను. చెప్పాను కదా ఎందుకు హీటర్ ఆఫ్ చేస్తున్నాను.
కొన్ని బెండకాయలు ఆయిల్లో వేసిన తర్వాత ఒక్కసారి కలిపి చెక్ చేస్తున్నాను, ఇంకిన్ని బెండకాయలు పడతాయా లేదా అని చెప్పేసి. మళ్ళీ హీటర్ ఆన్ చేశాను. ఇటువైపు అయితే పప్పుచారు బాగా మసిలిపోయింది. ఇప్పుడు నేను పోపు పెట్టుకుంటాను. ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకున్నాను పోపు కోసము. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ ఇక్కడ నాకు అందేటట్టుగా పైనే పెడతాను. నేను ఆయిల్ వేసుకునేటప్పుడు కూడా చూడండి, నేను హీటర్ ఆఫ్ చేస్తున్నాను. జీలకర్ర వేసుకునేటప్పుడు కూడా ఆఫ్ చేస్తున్నాను. కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఆ తర్వాత వెల్లుల్లి వేసుకుంటున్నాను. అంతే అండి. హీటర్ మీద ఒక గిన్నె పెట్టి ఏం వేసినా కూడా హీటర్ ఆఫ్ చేసుకొని చేయాలి. ఒకవేళ మనం మర్చిపోతే మనం చేయి అయితే అటు గోడ కొట్టేస్తుంది. నాకు అలా ఒక టూ త్రీ టైమ్స్ అయితే అయింది. పోపు అయితే మంచిగా మసులుతుంది. ఈ లోపు అయితే నేను సాల్ట్ చెక్ చేసుకుంటున్నాను. కొంచెం అయితే సాల్ట్ పడుతుంది. మేము చాలా చప్పగానే తింటామండి. పోపు అయితే రెడీ అయిపోయింది. పప్పుచారులోకి పోపు వేసుకుంటున్నాను. నేను అదే గిన్నెలో చారు ఉంచుతాను కాబట్టి నేను పోపు దాంట్లో పెట్టేసుకున్నాను. పోపు వేయగానే స్మెల్ బయటికి పోకుండా పైనుంచి గిన్నె పెట్టి మళ్ళీ వెంటనే ప్లేట్ పెట్టేసానండి. ఒక పది నిమిషాల వరకు చారుని కలపకుండా ఉంటే టేస్ట్ అయితే సెట్ అయిపోతుంది. ఇంకా ఈ లోపు అయితే బెండకాయలు మళ్ళీ హీటర్ మీద పెట్టేశాను. ఎందుకు అంటే నేను ఇంకా అన్నం వండలేదు కదా. ఇప్పుడైతే పప్పుచారు చేయడం వల్ల ఒక హీటర్ ఖాళీ అయిపోయింది. ఈ హీటర్ మీద కుక్కర్ పెట్టేసుకొని ఆల్రెడీ ఆయిల్ పెట్టి మసాలాస్ అన్నీ వేసుకున్నానండి. తర్వాత వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. నేను కన్నయ్యని స్కూల్ నుంచి తీసుకొచ్చే టైం అయింది కదా, అందుకే హడావిడిగా పనిచేసుకుంటానండి. వెజిటేబుల్స్ అన్నీ వేసి ఒక్కసారి కలిపేసుకొని పైనుంచి మూత పెట్టుకున్నాను. ఆ తర్వాత హీటర్ ఆన్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఆ తర్వాత తగినంత సాల్ట్ కూడా వేసేసుకున్నానండి. లేట్ అవుతుందని చెప్పి బియ్యము వాటర్ అన్నిటినీ ఒకేసారి వేసేసుకున్నానండి. కుక్కర్లోనే కదా వండేది, చాలా చక్కగా అయిపోతుంది. బియ్యం అంతా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని పైనుంచి మూత పెట్టుకొని ఒక రెండు విజిల్స్ వచ్చేలాగా నేను చూసుకుంటానండి. ఈ లోపు అయితే గిన్నెలు తోముకోవాలి కదా, ఫాస్ట్ ఫాస్ట్గా గిన్నెలు తోముకోవడానికి వెళ్ళిపోయాను. మా ఇంట్లో కిచెన్ అయితే చాలా చిన్నగా ఉంటుంది. అందుకే నేను ఎప్పుడు వీడియోస్ రికార్డ్ చేసినా కూడా సైడ్ నుంచే రికార్డ్ చేస్తాను, ముందు నుంచి చేయడానికి అస్సలు ఉండదు. ఇప్పుడు నేను గిన్నెలు తోముతున్నాను కదా, నేను ఎప్పుడు గిన్నెలు తోమినా కూడా వెనక నుంచే రికార్డ్ చేయాలి. అందుకే ఎన్ని రోజులలో నేను ఒక్క రోజు కూడా గిన్నెలు తోమేది చూపించట్లేదు. ఈ వీడియోలో ఎందుకు చూపిస్తున్నానంటే నేను చేసుకునే ఇంటి పనులు మొత్తం మీకు చూపించాలనుకునే చూపిస్తున్నానండి. ఒకవైపు గిన్నెలు మొత్తం సగం తోమేశాక ఇంకా బెండకాయలు అయితే ఫ్రై అయిపోయినాయి. మళ్ళీ హీటర్ ఆఫ్ చేసి బెండకాయలు వేసుకున్నాను. వేరే బెండకాయలేమో పక్కకు తీసుకున్నానండి. ఆ తర్వాత అంట్లు తోముతున్నాను. ఇది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి వీడియో. ఎందుకు అంటే ఆల్రెడీ వీడియో కొంచెం లెంతీగా అయిపోయింది కదా గిన్నెలు తోమేసిన తర్వాత.
అన్ని గిన్నెల్ని కడిగి అక్కడే పెట్టుకుంటానండి. కొంచెం నీళ్ళన్నీ ఆరిపోయిన తర్వాత గిన్నెలు సదురుకుంటాను, లేకపోతే కిచెన్ మొత్తం వాటర్తోనే నిండిపోతుంది. ఇంకా నైట్ టైం కూడా అంతే, గిన్నెలు తోమి పక్కన అట్లనే పెట్టుకుంటాను. ఈ లోపు అయితే బగారన్నం కూడా వండేసానండి. ఇంకా బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మా కన్నయ్య పల్లీలు తినడు, నాకు కూడా అన్నంలో డీప్ ఫ్రై చేసిన పల్లీలు తినబుద్ధి కాదు. అందుకే నేనైతే బెండకాయ ఫ్రైలో పల్లీలు యాడ్ చేయను. ఎప్పుడో ఒకసారి అయితే మా సార్ ఏమంటే వేస్తాను. ఇలా అయితే బెండకాయ ఫ్రై డబ్బాలో వేసుకున్నానండి. వంట కూడా అయిపోయింది. మరి నా బగారన్నం ఎట్లా వండానో చూపిస్తాను కదా. ఒక్కసారి మూత తీసుకొని అంత కలిపేసుకుంటే మన బగారన్నం చక్కగా రెడీ అయిపోతుంది. చూడండి ఎంత మంచిగా ఉందో. దీంట్లో చికెన్ ఉంటే చాలా బాగుంటుంది. బీహార్లో శ్రావణ మాసం నడుస్తుందండి, చికెన్ అస్సలు దొరకదు. మన దగ్గర ఆషాఢం నడిచేటప్పుడు బీహార్లో శ్రావణ మాసం ఉంటుంది. చారు అయితే పోపు పెట్టిన పది ఇరవై నిమిషాల తర్వాత నేను కలిపేస్తున్నాను. చూడండి ఎంత చక్కగా ఉందో. మంచిగా బగారన్నంలోకి చారు బెండకాయ ఫ్రై వేసుకొని తింటే ఎంత బాగుంటుందో తెలుసా. ఒకవేళ మీరు ఈ కాంబినేషన్ ట్రై చేయకపోతే కంపల్సరీ ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. నేను స్కూల్ టైం అయిందని ఇంట్లో పని ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకొని కన్నయ్య స్కూల్ దగ్గరకు వచ్చాను. ఇంకా టూ త్రీ మినిట్స్ ఉందంట టైము.
ఆ? సగం సగం కంప్లైంట్లు వస్తాయి, అందుకే ఒక్క నిమిషం.
ఇండిపెండెన్స్ డే వస్తుంది కదా, స్కూల్లో పిల్లలు అయితే ప్రాక్టీస్ చేస్తున్నారు. మా కన్నయ్య నన్ను చూడగానే బయటికి వచ్చేసారు. చూడండి వాళ్ళ మేడంకి కాలు మొక్కడానికి ఫస్ట్ అయితే నాకు బ్యాగ్ ఇచ్చి ఆ తర్వాత వెళ్ళి మేడం కాలు మొక్కుతారు. మేడం వేరే వాళ్ళతో మాట్లాడుతుంది కాబట్టి కన్నయ్యని చూడలేదు అంతే. నేను కన్నయ్యని తీసుకొని ఇంటికి వచ్చేలోపు అయితే మా సార్కి ఒక పోస్ట్ వచ్చింది. ఆ పోస్ట్లో అయితే బుక్స్ వస్తాయి. మా సార్ కన్నా ముందు నేనే ఓపెన్ చేసి చూస్తానండి. ఎందుకు అంటే దీంట్లో ఒక బ్యాగ్ వస్తుంది, ఆ బ్యాగ్ వచ్చిందా రాలేదా అని చూడడానికైతే ఇలా పోస్ట్ నేనే ఓపెన్ చేస్తాను. ఇక్కడ రెండు కార్డ్స్ ఉన్నాయి కదా, దాంట్లో కంగ్రాచులేషన్స్ టీచర్స్ అని ఒకటి బార్ కోడ్ ఉంటుంది. ఆ బార్ కోడ్ స్కాన్ చేస్తే ఏ టీచర్ అయినా కూడా ఫ్రీగా బుక్స్ అప్లై చేసుకోవచ్చండి, ఫ్రీగానే పంపిస్తారు. మా సారు ఫిజిక్స్ చెప్తారు కదా, తనకైతే ఫిజిక్స్ క్వశ్చన్ బ్యాంక్స్ వచ్చాయి. ఆ రెండు క్వశ్చన్ బ్యాంక్స్ అయితే నేను పక్కన పెట్టాను. ఇదొకటి కొన్ని కండిషన్స్ ఉంటాయన్నమాట, అలా వస్తుంది దాంట్లో. ఈ బుక్లెట్ ఈ బుక్లెట్ అయితే నేను నా కిచెన్లో పేపర్లకి వాటికి వీటికి యూస్ చేస్తాను. ఎందుకు అంటే చాలా బుక్లెట్స్ ఉన్నాయి ఇంట్లో, వాళ్ళకి అన్నీ అవసరం ఉండదు కదా, ఏదో ఒకటి బుక్లెట్ మాత్రమే అవసరం ఉంటుంది. అందుకని మా సార్ నాకు ఇచ్చేస్తారు. చూస్తున్నారు కదా, ఈ బ్యాగ్ వచ్చేసింది. నేను ఈ బ్యాగ్ కోసమే ఈ పోస్ట్ ఓపెన్ చేసి నేను చూస్తున్నాను అంతే.
ఈ బ్యాగు మనకి చాలా రకాలుగా యూజ్ అవుతుందండి. నేనైతే అప్పుడప్పుడు ఎగ్స్ తేవడానికి యూజ్ చేస్తాను. ఆ తర్వాత చిన్న చిన్న ఫైల్స్ పెట్టుకోవడానికి, తర్వాత హాస్పిటల్కి వెళ్తే మెడిసిన్ పెట్టుకొచ్చుకోవడానికి అయితే నేను ఈ బ్యాగుని యూజ్ చేసుకుంటాను. ఇలాంటి బ్యాగులే ఇప్పటి వరకు ఒక పది పన్నెండు రావచ్చు. నేను ఇక్కడ ఒక రెండు మూడు బ్యాగులు పెట్టేసుకొని మా సార్కి ఎప్పుడు వస్తూనే ఉంటాయి కదా, మా అమ్మ వాళ్ళకి, పెద్దమ్మ వాళ్ళకి, మా ఇంటి దగ్గర అక్క వాళ్ళకైతే ఈ బ్యాగులు ఇచ్చానండి. ఈ బ్యాగ్ నాకు చాలా ఇష్టము, అందుకే ఎప్పుడు పోస్ట్ వచ్చినా కూడా ఫాస్ట్ ఫాస్ట్గా నేనే ఓపెన్ చేసుకుంటాను. పిల్లలిద్దరిని స్కూల్ నుంచి తీసుకొచ్చాక వాళ్ళకి హోంవర్క్ చేయించి అన్నం పెట్టానండి. చూస్తున్నారు కదా, ఈరోజు స్పెషల్ వచ్చేసి బెండకాయ ఫ్రై, బగారా అన్నం, పప్పుచారు. ఫస్ట్ అయితే నేను మామిడికాయ పచ్చడి వేసుకున్నాను. బగారా అన్నంలోకి మామిడికాయ పచ్చడి చాలా బాగుంటుంది. ఇక్కడ శ్రావణ మాసం నడుస్తుందండి. ఒక వన్ మంత్ నుంచి చికెన్ దొరకట్లేదు. నాకేమో చికెన్ తినాలనిపిస్తుంది. చికెన్కి బదులుగా ఇవి తింటే కొంచెం చికెన్కి దగ్గరలో తిన్నట్టుగా ఫీలింగ్ ఉంటుంది. అందుకే నేను ఇలా చేస్తాను. పచ్చడితో తిన్నాక కొంచెం అయితే చారు పోసుకున్నానండి. ఇంకా చారు పోసుకున్న తర్వాత ఇంకెట్లుంటుంది, అమృతం లాగానే ఉంటుంది. ఒక్కసారి అయితే మీరు ఈ కాంబినేషన్ ట్రై చేయండి. మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.